తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో కందిలో వచ్చేటువంటి పండు ఆకుమచ్చ తెగులు అంటే సర్కోస్పెరా ఆకుమచ్చ తెగులు గురించి, దాని యొక్క నివారణ చర్యల గురించి వీడియోలో తెలుసుకుందాం.
కంది పంటలో వచ్చే Cercospora ఆకుమచ్చ తెగులు ఇది ఒక శిలీంధ్రం ద్వారా వస్తుంది. దీని పేరు మైకోవిల్లోసియెల్లా కజాని అని అంటారు. దీన్ని గతంలో Cercospora cajani అనేవారు. ఇది వాతావరణం తేమగా ఉన్నప్పుడు అంటే ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో వృద్ధి చెందుతుంది. మరియు గతంలో వేసిన పంటకు ఈ వ్యాధి ఉన్నట్లయితే ప్రస్తుత పంటలో కూడా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. లక్షణాలు: మొక్కకు ఉన్న పాత ఆకులపై ముందుగా నిర్జీవంగా గుండ్రని మచ్చలు ఏర్పడి అవి బూడిద రంగు మధ్య భాగాన్ని కలిగి దాని చుట్టూ ముదురు గోధుమ రంగు అంచు కలిగి ఉంటుంది. ఈ వ్యాధి ఎక్కువైనప్పుడు చిన్న మచ్చలు కలిసి పెద్ద అయిపోయి ఆకు పండి రాలిపోతుంది. దీనిని మొదట్లో నివారించుకోవాలి. ఈ తెగులు పూత మరియు కాయలు ఏర్పడే దశకు ముందే వచ్చి ఆకులు రాలిపోతే మొక్కలు బలహీనపడి ఎదుగుదల తగ్గిపోయి దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. నివారణకు mancozeb లేదా ప్రొపికోనజోల్ లేదా డైఫెనకొనజోల్ వీటిలో ఏదైనా ఒకదాన్ని పిచికారీ చేసినా ఏడు నుంచి పది రోజుల వ్యవధిలో మరొక మందును మార్చి మార్చి కరపత్ర సిఫారసు మేరకు పిచికారీ చేసుకోవాలి. నివారణ చర్యలు: ఈ తెగుళ్ళను తట్టుకునే మంచి మేలైన విత్తనాలను ఎన్నుకోవాలి. రైతులు పంట మార్పిడి విధానాన్ని పాటించాలి. పాత పంట అవశేషాలను పూర్తిగా తొలగించుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.